Madam
ఎవరు?
మేడం నేను మీ స్టూడెంట్ ప్రసాద్ని.
నువ్వేంటి ఇలా వచ్చావు?
మేడం కొన్ని డౌట్స్ ఉన్నాయి, క్లారిఫై చేసుకోవడానికి వచ్చాను మేడం.
సరే లోపలికి రా.
Hi madam.
Hi రా. ఏంట్రా ఇలా వచ్చావు?
మేడం కొన్ని డౌట్స్ ఉన్నాయని వచ్చాను మేడం.
నీకు ఆల్రెడీ చెప్పాను కదా ప్రసాద్, ఏమైనా డౌట్స్ ఉంటే కాలేజ్లోనే తెలుసుకొని క్లియర్ చేసుకోవాలని. ఇలా నేరుగా ఇంటికి వస్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు?
అంటే పక్కనే కదా ఇల్లు మేడం అని వచ్చేసాను మేడం.
సర్లే, ఏం డౌట్స్ చెప్పు.
మీకు తెలుసు కదా నాకు అసలు డౌట్లు ఉంటే మైండ్ పనిచేయదు, ఎలాగైనా తెలుసుకోవాలని వస్తాను మేడం.
నాకు తెలుసులే, స్కూల్లో నువ్వేగా బెస్ట్ స్టూడెంట్వి.
చూడు మేడం.
అయినా ఈ సబ్జెక్ట్ ఆల్రెడీ నేను టూ డేస్ బ్యాకే చెప్పాను కదా ప్రసాద్, నువ్వు క్లాస్లో కూడా ఉన్నావు కదా, వినలేదా ఏంటి? ప్రసాద్ నీకే చెప్తున్నాను,
మేడం నేను సబ్జెక్ట్ని చూస్తున్నాను మేడం.
నువ్వు సబ్జెక్ట్ని చూస్తున్నట్టు అనిపించట్లే, ఎక్కడెక్కడో చూస్తున్నావు అనిపిస్తుంది.
చూడండి మేడం, ఇక్కడ ఫార్ములా కూడా కొంచెం డౌట్ ఉంది.
నేను ఆల్రెడీ దీని గురించి ప్రిన్సిపల్ సార్తో ప్రిన్సిపల్ సార్ తోటి ఎక్స్ప్లెయిన్ చేశాను, స్పెషల్ క్లాసులు పెట్టిమని. సో స్పెషల్ క్లాసులు ఒకటి స్టార్ట్ అవుతే కొంచెం. ప్రసాద్ బుక్ ఇక్కడ ఉంది, నువ్వేంటి ఎక్కడెక్కడో చూస్తున్నావు?
లేదు మేడం, నేను బుక్నే చూస్తున్నాను.
ఇంకా ఇది ఆల్రెడీ లాస్ట్ టైం సెమినార్లో అయిపోయింది, మరి నువ్వు రాలేదేమో కానీ నేనైతే క్లాస్ అయితే చెప్పాను, ప్రిన్సిపల్ సార్కి రిపోర్ట్ కూడా ఇచ్చేసాను. ప్రసాద్ బుక్ ఇక్కడ ఉంది, నువ్వేంటి ఎక్కడెక్కడో చూస్తున్నావు?
మేడం చెప్పండి. లేదు మేడం, ఎక్కడ చూడలేదు, బుక్నే చూస్తున్నాను, చెప్పండి.
నువ్వు నిజంగా డౌట్స్ కోసమే వచ్చావా లేకపోతే ఏంటి?
అవును మేడం, డౌట్స్ క్లియర్ చేసుకోవడానికే వచ్చాను. అంటే మేడం శారీ మా అమ్మ శారీలో ఉంది, దానివల్లే చూసాను మేడం.
Okay fine.
Madam ఒక్కటి చెప్పచ్చా మీకు?
ఏంటి?
ఈరోజు మీరు చాలా అందంగా ఉన్నారు మేడం.
నీకు లాస్ట్ టైం సెమినార్ ఒకటి ఇచ్చి రాసుకొని రమ్మని చెప్పాను.
మేడం నైల్ పాలిష్ ఏంటి మేడం ఇంకా అందంగా ఉంది మీకంటే.
ఒరే నువ్వు డౌట్స్కి వచ్చావా లేకపోతే నన్ను ఫ్లైట్ చే
లేదు మేడం, డౌట్స్కి వచ్చింది, చెప్పండి చెప్పండి.
మరి ఇంకేంటి? మర్చిపోయాను, క్లాస్లో వచ్చేటప్పుడు చెప్పడం మర్చిపోయా. ఎల్లుండి ఎగ్జామ్ పెడుతున్నా ఇంగ్లీషు, ఎవరికి చెప్పలేదు, నీకు ముందే చెప్తున్నా, ఎందుకంటే నువ్వు కొంచెం బెస్ట్ స్టూడెంట్ కదా అనేసి మంచిగా ప్రిపేర్ అవుతావని. ఏంటి ప్రసాద్?
మేడం కొంచెం వాటర్ తీసుకొస్తారు ఏమనుకో.
ఒక్క నిమిషం, మాటలు పడి మర్చిపోయాను, సారీ.
భర్త కూడా మాత్రం గట్టి అదృష్టవంతుడు. ఒక్క నైట్ ఎంజాయ్ చేస్తూ ఉంటది.
ప్రసాద్, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
మేడం, మీరంటే నాకు ఎప్పటి నుంచో క్రష్ మేడం. ఒక్కసారి మేడం, మేడం
ఏయ్ నువ్వేంటి, నీ మాటలేంటి?
ప్లీజ్ మేడం, ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఒప్పుకోండి మేడం, మొత్తం అయిపో
ఒక్కసారి ఏంట్రా నీకేం చేస్తున్నావు నీకు ఏమైనా అర్థమవుతుందా? అయినా నీది తప్పు కాదు, మీ టీనేజ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఇవి. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఎవరైనా చూడగానే ఫీలింగ్స్ అంట. కానీ వీటిపైన పెట్టే దృష్టి మీరు కాస్త చదువు మీద పెట్టి మంచిగా చదువుకుంటే రేపన్నాడు మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అయినా మీ అమ్మ నాన్న ఎంత కష్టపడి చదివిస్తుంటారో ఒక్కసారి ఆలోచించుకోండి.
మేడం మేడం ప్లీజ్ మేడం, ఎవరికి చెప్పండి మేడం. మేడం కాలేజీలో కూడా ఎవరికి చెప్పకండి మేడం, నేను చచ్చిపోతాను మేడం. మీరు ఎవరికి
సరే నేను ఎవరితో చెప్పాలా? లేగు
ప్లీజ్ మేడం, ఎవరికి చెప్పకండి మేడం.
లేగమన్నానా?
మేడం నాకు క్షమించండి మేడం, ప్లీజ్ మేడం. ఇంకొకసారి ఇలా చేయను మేడం.
ఇంకొకసారి నాతోనే కాదు ఏ అమ్మాయితో ఇలా మిస్బిహేవియర్ చేయకు, అర్థమైందా? అయినా మీ వాళ్ళు ఎంత కష్టపడి చదివిస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకోండిరా. వెళ్ళి ఇక్కడ నుంచి నువ్వు.